హలో ఎవ్రీవన్, ఈ మధ్య కాలంలో పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఈ మధ్య కొంచెం కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ చేస్తున్నారు. అవి ఎలా అంటే, నేను పేర్లు చెప్పను. గురుగారికి ఫోన్ చేయండి, ఈ గురుగారికి ఫోన్ చేయండి, మేము చాలా ప్రాబ్లమ్స్లో ఉండేవాళ్ళం ఒకప్పుడు, కానీ మాకు ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి, ఈ గురుగారి నెంబర్ ఇది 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 అని చెప్పి ఫోన్స్ చేయమని చెప్పి నెంబర్స్ ఇస్తున్నారు. సో సో లైక్ నాలాంటి వాళ్ళు, సో నేను కూడా అదే పని చేశాను కాబట్టి నాకు ఏం జరిగిందో అదే ఇప్పుడు చెప్తున్నాను. ఏం చేస్తున్నారంటే ఇలా వీళ్ళే చెప్తున్నారంటే వాళ్ళు నిజంగా వాళ్ళ లైఫ్ చాలా టర్న్ అయింది కదా, యూట్యూబ్ ద్వారా ఇన్స్టా ద్వారా వాళ్ళు చాలా ఫేమస్ అయ్యారు కదా, ఏమో వాళ్ళు ఒకప్పుడు నిజంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. సో వీళ్ళు చెప్తున్నారు కదా, మనం వినాలి, ఖచ్చితంగా నమ్మాలి అని చెప్పి ఒకరికి ఫోన్ చేయడం జరిగింది. నేను ఒక అందులో గురువు గారితో మాట్లాడాలంటే మీరు పదిహేను వందలు కట్టాలి అని అన్నారు. పదిహేను వందలు కట్టాలి అంటే అమ్మో గురువుగారితో మాట్లాడాలంటే పదిహేను వందలు కట్టాలా అనేసి ఆలోచించాను. ఆలోచించి ఒక టూ త్రీ డేస్ తర్వాత నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో నేను పదిహేను వందల కోసం ఆలోచించుకోలేదు, కట్టాను అనమాట. కట్టి నేను మళ్ళీ కాల్ చేశాను. కాల్ చేసి గురుగారితో మాట్లాడాను. గురుగారు నా దగ్గర జాతకం లేదు, మీరు నా జాతకం ఎలా చెప్తారు, నా నేను ఇలా చాలా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయాను, చాలా బాధలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి చెప్తే నీ ఫోటో పంపించమ్మా అని చెప్పి చెప్పారు. సో నా ఫోటో పంపించారు. నా ఫోటో పంపించిన ఒక గంటకే అతను నాకు ఫోన్ చేసి, సో నీ ఫోటో చూశాను, మొత్తం అంతా కూడా నేను చూశాను, అంజనం వేసి చెక్ చేశాను, నీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా ఫ్యూచర్లో నీకు ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ నుంచి నువ్వు బయటికి రావటం చాలా కష్టము, నువ్వు అది ఖచ్చితంగా ఒక పూజ ఉంటుంది, ఆ పూజ చేయించుకుంటే నీ ప్రాబ్లం ఖచ్చితంగా క్లియర్ అయిపోతుంది అని చెప్పారు. అయితే చెప్పండి గురువుగారు, నేను నాకు వీలైనంతలో పూజ చేయించేసుకుంటాను, ఎందుకంటే నేను ఈ ప్రాబ్లమ్స్ని తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి చెప్పాను. చెప్తే అతను ఏమన్నారంటే శ్రీశైలంలో వెళ్ళి పూజ చేయించాలి, సో నలభై ఒక్క వేల ఖర్చు అవుతుందంటే, అమ్మో నలభై ఒక్క వేల నా స్తోమత అంత కాదు గురుగారు, నేను నలభై ఒక్క వేలు నేను ఇచ్చుకోలేను, ఒక వెయ్యో రెండు వేల లోపు అయితే నేను చేయించుకోగలను కానీ అని నేను అన్నాను. అన్న తర్వాత లేదు అలా అవ్వదు, నీకు ఒకవేళ రావడం ఇష్టం లేకపోతే మా పూజారులే అక్కడ పూజ చేసేస్తారు, నువ్వు రావాల్సిన అవసరం లేదు, నువ్వు మనీ పంపించేసే, ఇప్పుడు అర్జెంటుగా సెవెంటీ పర్సెంటేజ్ ఆఫ్ మనీ ఇప్పుడు నాకు క్రెడిట్ చేసేసే, వెంటనే నీకు పూజ స్టార్ట్ చేసేస్తాము, పూజ స్టార్ట్ అయిన నలభై ఒక్క రోజుల నుంచి నువ్వే చూస్తావు ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయో నీ లైఫ్లో, నువ్వు నీవు ఎంతో భరించావు, ఎన్నో కష్టాలు ఫేస్ చేసావు, అవన్నీ కూడా ఎట్లా పోతాయో నువ్వే చూద్దువు అని చెప్పి అన్నారు. నాకు అసలు ఆ మాటలు రాలేదు అసలు. ఈ ఇవి ఇలా సరే ఈ ఇన్సిడెంట్ అయింది కదా, ఆ తర్వాత మరొక పెద్ద యూట్యూబర్ మనకు చేసే అడ్వర్టైజ్మెంట్లో నెంబర్ తీసుకొని మరొకరికి కాల్ చేశాను. కాల్ చేసి గురుగారితో మాట్లాడాలని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సో వాళ్ళు కూడా వెయ్యి రూపాయలు పే చేస్తే గురుగారితో మాట్లాడడానికి మీకు ఛాన్స్ దొరుకుతుంది అని అన్నారు. అంటే వెయ్యి రూపాయలు పే చేయకపోతే మాట్లాడనివ్వరా అంటే మాట్లాడనివ్వము అని అన్నారు. ఆల్రెడీ పదిహేను వందలు కట్టాను, ఇంకో వెయ్యి కట్టడానికి నేను లేను, సిద్ధంగా లేను అంటే ఇదంతా మళ్ళీ ఇంకో గురువు గారికి కూడా కాల్ చేశాను. ఇలాంటివి చెట్ల పుట్టు పుట్టల్లా పుట్టుకొచ్చేస్తున్నాయి అనమాట. మినిమం రేట్ అంటే ఒక హాస్పిటల్కి వెళ్తే ఒక డాక్టర్ ఓపీ ఫీజు కూడా అంత పెట్టట్లేదు, అంత పెడుతున్నారు. సో దయచేసి ప్రజలు మీరు ఒక్కటే నమ్మండి. నా రిక్వెస్ట్ ఏమంటే మీరు ఇలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్స్‌కి అస్సలు మీరు కనెక్ట్ అవ్వకండి. ఇదంతా కూడా చాలా ఫేక్ ఇన్ఫర్మేషన్. ఒక అడ్వర్టైజ్‌మెంట్‌కి ఆ యూట్యూబర్స్‌కి చాలా డబ్బులిచ్చి వాళ్ళని ప్రమోట్ చేపించుకుంటున్నారు. అర్థమైందా? సో, అందుకనేసి వాళ్ళు అంత మంచిగా నాకు ఇన్ని కష్టాలు తీరిపోయి ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానని చెప్తున్నారు. మన కర్మఫలం మనల్ని ఖచ్చితంగా వెంటాడుతుంది. మనం మనం ఏదైనా సాధించాలి, ఏదైనా చెయ్యాలంటే మనలో కృషి, మనలో పట్టుదల ఉండాలి. అర్థమైందా? మన మనసు నిర్మలంగా ఉండాలి. అంతే తప్ప సో, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. ప్రాబ్లమ్స్ లేని ఒక్క మనిషి ఈ ప్రపంచం మీద ఉన్నారనేది మీరు నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మనిషి ఎవరు లేరు. ప్రాబ్లమ్స్ లేకుండా ఎవ్వరు ఈ జిందగీలో ఎవ్వరు కూడా లేరు. కొంచెం ఓపికతో ఆలోచించండి. ఇలాంటి వాళ్ళకి డబ్బులు మాత్రం అస్సలు ఇ- ఇవ్వకండి. ఇలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళని అసలు ఎంకరేజ్ చెయ్యకండి. ఇదంతా కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్. సో, దయచేసి ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. ఇలాంటి మోసం చేసే మ్, పూజారులు కానీ ఎవరిని కానీ నమ్మకండి. ఇంకా నేను ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకుంటున్నాను. సో సో మనకు తెలిసిన ఒక పూజారి గారు ఉన్నారు. సో అతను చాలా మంచి నియర్ బైలో ఎక్కడికైనా వచ్చి తను పూజ చేస్తారు. చిన్నప్పటి నుంచి పౌరోహితం తీసుకొని చిన్నప్పటి నుంచి దేవు దేవునికే అంకితమయ్యి ఉమ్, శాస్త్రాలన్నీ నేర్చుకున్న వ్యక్తుల వ్యక్తి అండి అతను. చాలా మంచి వ్యక్తి. బ్రౌజరు పెడతాను. అతను ఆ, జాతకం ఉంటేనే చెప్తారు. జాతకం ఉంటేనే చెప్తారు. కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అతను ఫీజు మాత్రం ఫైవ్ హండ్రెడే తీసుకుంటారు. ఓకేనా? ఒకవేళ మీరు ఫీజు మేము అంత ఇవ్వలేమంటే మీరు ఎంత ఇవ్వగలరో మీకు అంతే తీసుకుంటారు. అది కూడా అతను నాకు చెప్పారు క్లియర్గా. నేను చాలా పేదవాడినమ్మా, నాకు ఏం చేయాలో నాకు తోచట్లేదంటే నేను అతనికి నా వంతు హెల్ప్ చేద్దామని ఈ వీడియోలో చెప్తున్నాను. సో అతను ఏ పూజలైనా చేస్తారు. గృహప్రవేశాలు, సత్యనారాయణ వ్రతాలు, ఆ, లక్ష్మీ గణపతి హోమాలు ఏవైనా చేస్తారు. కానీ హైదరాబాద్ నియర్ బైలో ఎక్కడైనా జరిగితే అతనికి కొంచెం అలాంటి పేద పూజారుల్ని మనం ఎంకరేజ్ చేద్దాము. సో అతన్ని పిలవండి. ఉమ్, మీ బడ్జెట్లో మీకే మీ మీకు మీ బడ్జెట్ మీ బడ్జెట్లోనే చేస్తారు. ఇంత వేలకు వేలు దోచే పూజారి మాత్రం అతను కాదు. ఓకేనా? అతని నెంబర్ మెన్షన్ చేస్తాను. మీకు ఇంట్లో ముహూర్తాలు కావాలన్నా, ఏమైనా జ్యోతిష్యాలు చేయించుకు చే- చెప్పించుకోవాలన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండి ఇబ్బందుల్లో ఉన్నా, మీకు ఏదైనా తెలుసుకోవాలన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పుడు నేను ఎక్కడో ఆ, రాజమండ్రి నుండి నేను కాల్ చేశాను అనుకోండి, గురుగారు నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, నాకు ఏంటో తెలియదు, నా జాతకం ఒకసారి చెప్పండి అంటే అతను చెప్తాడు. కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ జాతకం చెప్పరు. మీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోయింది అనుకోండి, మీ భార్య మీ భర్తది డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా అతను జాతకం చెప్తారు. ఎలా అంటే మీ మొదటి సంతానం యొక్క డేట్ ఆఫ్ బర్త్ని డిపెండ్ చేసుకొని జ్యోతిష్యం చెప్తారు. సో మాకు మొదటి సంతానం లేదు అంటే అతను జాతకం చెప్పరు. నంబర్ మెన్షన్ చేస్తాను. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే కాల్ చేసి మాట్లాడండి. ఉమ్, మీకు ఏమైనా జ్యోతిష్యం కోసం కానీ ఏమైనా మీకు ఇంకా రెమెడీస్, మీకు ఇలా ఉంది మీ జాతకం ఉందనుకోండి, మీ దగ్గర మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, మీ ఏరియాలో మీరే మీరు వెళ్ళి మీరు పూజలు చేయించుకోవడానికి అతను రెమెడీస్ చెప్తాడు. ఆ, అంతే తప్ప ఇలాంటి చీటింగ్ పూజారి మాత్రం కాదు. మీరు మళ్ళీ ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏం పెట్టుకోవాలి అన్న ఇన్ఫర్మేషన్ కూడా తను మీకు చెప్తారు, మంచిగా చెప్తారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న సపోర్ట్ చేసి సపోర్ట్ చేస్తారని చిన్న ఆశ అంతే.